మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతిని తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకున్నారు. పట్టణ టీడీపీ అధ్యక్షులు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో జరిగిన వర్ధంతి కార్యక్రమంలో తిరుపతి పార్లమెంటు టీడీపీ ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి పాల్గొని ఆయన చేతుల మీదుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం టీడీపీ క్యాలెండర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాల్ సహకారంతో పేద మహిళలకు సతీష్ రెడ్డి చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి ఏజీ కిషోర్, పట్టణ యువత అధ్యక్షుడు మేడా సాయి, అలవల శ్రీనివాసులు, మునిరాజా తదితరులు పాల్గొన్నారు.
విధంగా గూడు కూడు గుడ్డ అనే దాంట్లో ఎన్టీఆర్ హౌసెస్ ఆ రోజు స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి ఆయనే ఆదర్శంగా తీసుకున్నారు దేశంలో. ఆయన బీసీలని, ఎస్సీలని ఆయన పార్టీ పెట్టేటప్పుడు బీసీలు అనేది పెద్దగా తెలీదు. ఆయన వచ్చిన తర్వాతనే మండల వ్యవస్థ పెట్టి బీసీలని, ఎస్సీలని ఎంతో పైకి తెచ్చాడు. ఆయన చేసిన కృషి చంద్రబాబు నాయుడు ఇంకా విస్తరింపజేసి తెలుగుదేశాన్ని ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు. రేపు రాబోయే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం ఖాయం. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇప్పటి నుంచి 3 నెలలు కష్టపడితేనే కానీ మనం సాధించలేము.
ఈరోజు ఈ పండుగతో కూడా తర్వాత కూడా ఇంకా 80 రోజుల్లో ఇంకా పెద్ద పండుగ వస్తుంది మాకు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. కాబట్టి మళ్ళీ ఇంక 80 రోజుల తర్వాత కూడా ఇంకా పెద్ద పండుగ చేసుకుంటామని మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంది.
తెలుగుదేశం పార్టీ కుటుంబీకులకి అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆయన పైనుంచి మనల్ని ఎల్లవేళలా దీవిస్తూ మన పార్టీని మంచి బాటలో నడిపిస్తారని చెప్పి, రాబో సార్వత్రిక ఎన్నికల్లో ఆయన ఆశీర్వాదంతో అందరి కష్టంతో ఖచ్చితంగా అధికారంలోకి తీసుకొస్తారని చెప్పి మనవి చేసుకుంటూ, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై తెలుగుదేశం.